నమస్కారం అండి. నాలుగు రాసుల్లో పుట్టిన స్త్రీలు అదృష్టవంతులు, దేనికి లోటు ఉండదు. మరి దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్ర ప్రకారము మనకి పన్నెండు రాసులు ఉన్నాయి. ప్రతి రాశికి దాని స్వంత గ్రహం అనేది ఉంటుంది. కుజుడు మేషరాశి, వృశ్చిక రాశులకు అధిపతి కాగా, బుధుడు మిథున, కన్యా రాశులకు అధిపతి. అదేవిధంగా కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ గ్రహాల ప్రభావము ఆయా రాశుల వారి మీద తప్పకుండా ఉంటుంది. అయితే ముఖ్యంగా నాలుగు రాశుల వారు పుట్టుకతోనే అదృష్టవంతులు. మరి ఆ అదృష్టవంతుల స్త్రీల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో ముందుగా మేషరాశి. ఈ మేషరాశిలోని వ్యక్తులు శక్తివంతంగా, మొండిగా, ఆకర్షణీయంగా ఉంటారు. వారి అదృష్టం అనేది చాలా బాగుంటుంది. ప్రకాశవంతమైన జీవితం అనేది ఏర్పడబోతుంది. శ్రమకు తగ్గిన ఫలితం అనేది ఉంటుంది. మేషరాశి స్త్రీలు జీవితంలో ప్రతి సవాళ్ళను ఎదుర్కొంటారు. ఎప్పుడూ నిరాశ చెందరు. వారు చాలా ధర్మవంతులు. తరువాత సింహరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు మనసులో ఏవి దాచుకోరు. ఈ వ్యక్తులు తాము నిర్ణయించుకున్న ప్రతి పనిలో విజయం సాధించిన తర్వాత ఊపిరి పీల్చుకుంటారు. మరి ఈ రాశి చక్రం ప్రకారము స్త్రీలు ఎల్లప్పుడూ తమ సొంత నిర్ణయాలను తీసుకొని ఆలోచిస్తారు. కష్టపడి పనిచేయడము వీరి తత్వము. అలా చేయడం ద్వారా చేయడం వల్ల భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అందుకుంటారు. వీళ్ళు ఉన్న ప్రతి చోట గౌరవం అనేది లభిస్తుంది. ఈ రాశివారి అదృష్టం కూడా చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. తరువాత తులారాశి. ఈ తులారాశి చెందిన స్త్రీలు మంచి గుణాలు కలిగి ఉంటాయి. అలాగే అదృష్టం కూడా వారికి తోడు ఉంటుంది. దానివల్ల జీవితంలో మంచి పేరు, డబ్బు కూడా సంపాదిస్తారు. వారి సానుకూల సమతుల్య ఆలోచన కూడా వారి ప్రజాదరణ పొందేలాగా చేస్తుంది. వారు కష్టపడి పనిచేయటానికి సిగ్గుపడరు. మరి ఈ తులారాశికి చెందిన వ్యక్తులు ఎప్పుడూ కూడా నిజాయితీకి ప్రజల్లో గౌరవం అనేది పొందుతారు. తర్వాత వృశ్చిక రాశి. మరి ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కష్టపడి పనిచేసేవారు, తెలివైన వారు. వారి జీవితంలోని ప్రతి సమస్యను దృఢ నిశ్చయంతో ఎదుర్కొంటారు. వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా బాగుంటుందని చెప్పుకోవాలి. వారి వారికి సౌకర్యాల కొరత అనేది ఏది ఉండదు. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. అందుకే వీరిని అదృష్టవంతులుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ నాలుగు రాశులకు చెందిన స్త్రీలు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు.